ఈ వినాయక చవితి సందర్భంగా ఎప్పుడు కూడా మనకి కదిరి సబ్ డివిజన్లో నిమజ్జనం అనేది చాలా పెద్ద ఎత్తున చాలా కోలాహలంగా జరుగుతుంది. అదేవిధంగా ఈసారి ఎప్పుడు జరిగేలాగా ఆల్రెడీ మనము మీటింగ్ పెట్టుకొని ఉత్సవ కమిటీ వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఐదవ తారీఖునే ఐదవ రోజు ఐదవ రోజు పండగ అయిపోయిన ఐదవ రోజున మనము నిమజ్జనం చేయడానికి డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. సో దీనికోసము పబ్లిక్ అంతా ఎవరైతే ఈ విగ్రహాలు పెట్టుకుంటున్నారో వాళ్ళంతా కూడా కొన్ని బేసిక్ గైడ్లైన్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇందులో మొ మొదటగా అన్ని గ్రూప్స్లో ఆల్రెడీ సర్క్యులేట్ చేస్తున్నాము. పోలీస్ యొక్క ఒక గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని ఒక లింక్ అన్ని గ్రూప్స్లో సర్క్యులేట్ చేస్తున్నాం. ఈ లింక్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఎన్రోల్ చేసుకోవాలి, ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నప్పుడు ఆర్గనైజర్ నేము, ఆ కమిటీ మెంబర్స్, మీరు విగ్రహం పెడుతున్న ప్లేస్ ప్రైవేట్ ప్లేసా, పబ్లిక్ ప్లేసా, మెయిన్ రోడా, ఎటువంటి ప్లేసు, నిమజ్జనంకి మీరు ఎటువంటి రూట్ ప్రిఫర్ చేస్తున్నారు, తర్వాత మీరు పెడుతున్న విగ్రహం హైట్ ఎంత, పండాల్ హైట్ ఎంత, ఆ టైమింగ్ ఏంటి, విగ్రహం నిమజ్జనం రోజు మీరు ఏ వెహికల్లో దేవుణ్ణి ఊరేగింపుగా తీసుకెళ్తారు, ఇట్లా కొన్ని బే బేసిక్ డీటెయిల్స్ ఉన్నాయి. ఆ బేసిక్ డీటెయిల్స్ అందరూ కూడా దాంట్లో పొందుపరచాల్సి ఉంటుంది. ఎందుకంటే తర్వాత ఏదన్నా ఇష్యూ జరిగినా లేకుంటే పోలీసు ప్రాపర్గా మానిటర్ చేసుకోవడానికి వీలుగా అవన్నీ ఆ డీటెయిల్స్ అన్నీ ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఇది ఆల్రెడీ సర్క్యులేట్ చేసినప్పటికీ కొన్ని చోట్ల ఈ లింక్ ప్రాబ్లం ఉండడంతో అనుకున్న స్థాయిలో ఇంకా మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ రాలేదు. ఆల్రెడీ ఇవాళ థర్డ్ డేట్ కాబట్టి చాలా తక్కువ టైం ఉంది. రేపు ఎల్లుండి ప్రజలంతా కూడా ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళంతా ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి ఇది ఎన్రోల్ చేసుకొని దానికి తగిన సూచనలు, మేము పోలీస్ వారు ఇచ్చే సూచనలు అన్నీ కూడా తీసుకొని అవన్నీ కూడా మీ మండపం దగ్గర ఖచ్చితంగా మీ పండాల దగ్గర ఇది ఒకటి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. మీరు వచ్చి ఎన్రోల్ చేసుకున్నప్పుడు పోలీస్ వారు మీకు ఒక నెంబరు, మీ గైడ్ లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. మీ రూట్, టైమింగ్స్ ఇవన్నీ కూడా మీకు ఫిక్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి పండాలు పెట్టినప్పుడు, విగ్రహం పెట్టినప్పుడు ప్రజలంతా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటగా దానికి సరిపడా ఎలక్ట్రిసిటీ, ప్రాపర్ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉండాలి. దానికి మీరు electricity departments already inter departmental coordination meeting meeting కూడా పెట్టి అన్ని డిపార్ట్మెంట్స్కి ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేయడం జరిగింది. సో కన్సర్న్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ సహాయంతో మీరు ప్రాపర్ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తీసుకోవాలి. ఫైర్ డిపార్ట్మెంట్, ఫైర్ రిలేటెడ్, ఎందుకంటే మన నిత్య పూజలు జరుగుతుంటాయి, దీపాలు ఎక్కువ ఒత్తులు, హారతులు ఇవన్నీ జరుగుతుంటాయి, పబ్లిక్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఫైర్ రిలేటెడ్ ప్రికాషన్స్ కూడా తీసుకోవాలి. శాండ్ బకెట్స్, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఇలాంటివి కూడా పెట్టుకోవాలి. పెద్ద విగ్రహాలు ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్కి రిలేటెడ్ ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ప్రతి విగ్రహంకి నైట్ టైమ్స్ ఖచ్చితంగా లోకల్ పర్సన్, ఆ కమిటీ పర్సన్ ప్రతి ఒక్క ప్రతి విగ్రహం దగ్గర కన్సర్న్ మేము బీట్ వేస్తాము. లోకల్ కమిటీ మెంబర్ కూడా ఖచ్చితంగా నైట్ పడుకోవాల్సి ఉంటుంది. దేవుడి దగ్గర పెడుతున్న వాల్యుబుల్స్, సిల్వర్ ఆర్టికల్స్ కానీ హుండీలు కానీ ఏవైనా వాల్యుబుల్స్ ఉంటే అవన్నీ కూడా ఆర్గనైజర్స్, కమిటీ మెంబర్స్ యొక్క బాధ్యత, అది జాగ్రత్తగా చూసుకోండి. పెద్ద విగ్రహాలు ఎక్కడైతే పెడుతున్నారో అక్కడ దయచేసి సీసీ కెమెరాలు కూడా ఐదు రోజులకి సంబంధించి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. My night మనకి అందరికీ తెలుసు, night times after ten sound is not allowed అని. కాబట్టి దయచేసి ఎవరు కూడా బియాండ్ టైమింగ్స్ అక్కడ డీజేలు పెట్టడము, డీజేలు పెట్టుకొని మెల్లమెల్లగా దేవుడి పాటలు కాస్త సినిమా పాటలు, పొలిటికల్ పాటలు అలా అవి అయిపోయి దేవుడి విగ్రహ దేవుడి ప్రోగ్రాము సమ్ అదర్గా అది టర్న్అవుట్ అయ్యి గ్రూపులుగా డివైడ్ అయ్యి జనాలు ఎవరు కూడా గొడవ పడకూడదని మేము పోలీస్ సైడ్ నుండి చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాము. దేవుడు ఎటువంటి ఆర్కెస్ట్రాలు కానీ, డీజే కానీ, రికార్డ్ డ్యాన్స్ ఇలాంటి వాటికి అనుమతి లేదు. అలా ఎవరైనా ప్లాన్ చేసుకుంటే ముందే తగినట్టు మైక్ పర్మిషన్స్ అన్నీ తీసుకోవాల్సి ఉంటుంది.
రీల్ ఏర్పాటు.
తర్వాత ఈ నిమజ్జనానికి మనకి ఎప్పుడు ఉన్న ప్రాక్టీస్ దేవుడు మన కదిరి లక్ష్మీ నరసింహస్వామి పెద్ద పూజారి గారు నిర్ణయించిన టైం ప్రకారము మనకి ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. ఆ టైంకి అందరూ కూడా కట్టుబడి ఉండి ఈ శోభాయాత్రగా ఊర్లోని విగ్రహాలన్నీ కూడా ఒక్కొక్కటి ఇండివిజువల్గా కాకుండా అన్ని విగ్రహాలు కలిసికట్టుగా వచ్చి మనం ఎప్పుడు ఫాలో అవుతున్న రూట్ ఫాలో అయితే మనకి శోభా యాత్ర చాలా ఘనంగా జరుగుతుంది. అలా కాకుండా ఇండివిజువల్గా మాత్రం ఎవరు రాకండి. అండ్ జనాలందరికీ మేము విజ్ఞప్తి ఏంటంటే ప్రో
చిన్నపిల్లలు చిరునవ్వు.
జనాలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఇది మనం ఎంత ఎర్లీగా స్టార్ట్ చేసుకుంటే అంత త్వరగా ఈ నిమజ్జనము ఇది అనేది జరుగుతుంది. లేట్ అవ్వడంతో, లేట్ నైట్ అవడంతో మనకి తెలుసు కదిరి రోడ్ రోడ్స్ దృష్ట్యా, మనం పెడుతున్న విగ్రహాల హైట్ యొక్క దృష్ట్యా మనం ఆ రోజు నైట్ అంతా పవర్ కట్స్ తీసేస్తుంటాము. ఆఫ్టర్ టెన్ రాత్రి పది పదకొండు వరకు అయితే మనకి రెగ్యులర్ పబ్లిక్ కూడా మనం పెట్టే విగ్రహాలు చూసే ఛాన్స్ ఉంటుంది. మనం చేస్తున్న ఈ సందడి చూడడానికి, దేవుణ్ణి అందరూ చూడడానికి ఛాన్స్ ఉంటుంది. పది పదకొండు తర్వాత జనరల్గా పబ్లిక్, రెగ్యులర్ పబ్లిక్ అయితే బయటికి రారు. ఓన్లీ దేవుడితో పాటు ఉన్న ఆ కొంతమంది, ఆ ఇరవై ముప్పై మంది తప్ప మిగిలిన పబ్లిక్ రారు. కాబట్టి దేవుడు అంత ఘనంగా సాగనం సాగనంపడం జరగదు. కాబట్టి అందరూ కూడా మ్యాక్సిమం నైట్ లెవెన్ ట్వెల్వ్ లోపల ఇది కంప్లీట్ అయ్యేలాగా పోలీస్కి సహకరించాలని కోరుతున్నాము. విగ్రహాలు క్యారీ చేస్తున్న వెహికల్స్, ట్రాక్టర్స్ కానీ లారీస్లో ఎట్టి పరిస్థితుల్లో చిన్న పిల్లల్ని ఎక్కించడానికి వీలు లేదు. ఫోర్టీన్ ఇయర్స్ బిలో ఉన్న పిల్లలు ఎవరికి కూడా అనుమతి లేదు. మనకి తరచూ అక్కడక్కడ కొన్ని ర్యాండమ్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఈ దేవుడు ఊరేగింపులో దేవుడు ఎదురుగా మనం ఎగురుతూ ఎగురుతూ సడన్గా కొలాప్స్ అయి పడిపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ప్రజలందరూ తాగకుండా, దేవుడి యొక్క ప్రోగ్రాము తాగకుండా చాలా భక్తితో, భక్తి శ్రద్ధలతో చేస్తారని ఆశిస్తున్నాము. పిల్లలకి పర్మిషన్ లేదు. మనకి పెనుగొండ రాయుని చెరువు దగ్గర మనము ఇది ఐడెంటిఫై చేస్తున్నాము. గతంలో కూడా అక్కడే చేసాము, లాస్ట్ ఇయర్ కూడా. ఈ ఇయర్ కూడా సేమ్ ప్లేస్లోనే నిమజ్జనం జరుగుతుంది. అక్కడ కావాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మిగిలిన డిపార్ట్మెంట్స్తో ఆల్రెడీ ఇంటిమేషన్స్ ఇచ్చున్నాము. మళ్ళీ కూడా ఇంటిమేషన్స్ ఇచ్చి ప్రజలు ఇబ్బంది పడకుండా అక్కడ తీసుకోవాల్సిన ర్యాంప్స్, క్రెయిన్, అన్ని లైటింగ్, అన్ని ఏర్పాట్లు మేము డిపార్ట్మెంట్ తరఫున మేము చేయాల్సినవి చేస్తాము. ప్రజలు మమ్మ ఆ, ఆ, మేము ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఫాలో అయ్యి పోలీసులకి సహకరిస్తూ చెప్పిన టైమింగ్, రూట్ ఖచ్చితంగా ఫాలో అవుతారని ఆశిస్తున్నాం.